వడ్ల కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ఇబ్బందులు పడుతున్నారు. తేమ శాతం, లేబర్ కొరత, బస్తాల కొరత, లారీల లేమి పేరుతో కొనుగోలు కేంద్రాల నిర్వాహకుల షరతులు లేకుండా వడ్లు కొనుగోలు చేయాలని రైతులు గగ్గోలు పెడుతున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని డీసీఎంఎస్ వడ్ల కొనుగోలు కేంద్రంలో వడ్ల కుప్పల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల నుంచి వడ్లు కొనుగోలు కేంద్రాల వద్దకు వడ్లు తీసుకువచ్చారు. మొదట తేమ శాతం రావడం లేదని కొనుగోలు చేయలేదు. బస్తాలు లేవని ఒకరోజు చెప్పారు. లేబర్ లేరని ఒకరోజు చెప్పారు. అకాల వర్షాలకు రైతులు ఎంతో నష్టపోయారని, కొనుగోలు కేంద్రాల్లో వడ్లు కూడా వర్షాలకు తడిసిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
8 రోజులు అయ్యాలడికి వానలు వస్తున్నాయి మాకు వస్తున్నాయని ఇక్కడికి వచ్చే వరకల్లా ఒట్టిగా అయ్యే వరకల్లా మళ్ళీ తూర్పు అని చెప్తారు. ఇక్కడ బయట అమ్ముకుంటే 1800 అయినా నెట్ వస్తున్నాయి, నిమ్మడం ఉంటుంది. ఇది అయితే ఇంత నిర్లక్ష్యం కల్లా మాకు ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. వడ్లది మళ్ళీ పోయి నిమ్మడం అనిపిస్తుంది. కాబట్టి దగ్గర జర నయమే ఉండే, ఇప్పుడే మరి అధ్వానం అయ్యింది.
వారం రోజులు సంది అది అమాలు లేరండి. ఇప్పుడేమో తాలు ఉంది, అది తూర్పు పోయాలి, అది పోయాలి. ఏంది వ్యవసాయం చేసి ఏం లాభం ఉంది? నారుతప్పుడేమో ఆ బాధ, అది కోస్తప్పుడేమో ఈ బాధ. వారం రోజులు అని చెప్తారు.
8 రోజులు
ఆ పడాల కిరాయిలు రోజు 40 రూపాయలు ఒక్క పడానికి. 10 పడాలు 40.
ఒక్క మనిషికి 7 వస్తారు.
పటేల్ కూడా, చెర పటేల్ కూడా.
లేబర్ ఇబ్బంది తోటి వీళ్ళు మమ్మల్ని వారం రోజుల నుంచి ఇబ్బంది చేస్తారు తప్ప ప్రభుత్వానికి ఏం తప్పులేదు. ఆల్రెడీ ఓపెన్ చేసి అన్ని వీళ్ళు లేబర్ని తీసుకురాక మమ్మల్ని ఇబ్బంది చేసి రోజు ఈడ కావాలి వండబెడతారు వారం రోజుల నుంచి. రోజు వాన రాగానే ఊరికి రాను కప్ప మళ్ళీ వెళ్ళిపోను, ఊరికి రాను కప్ప మళ్ళీ వెళ్ళిపోను. అధికారి ఇక్కడ ఉన్న ఇప్పుడు సెంటర్ తీసుకున్న వాళ్ళదే తప్ప జగన్మోహన్ రెడ్డి అని ఒక ఆయన ఉండు, జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు ఇక్కడ లేబర్ లేక ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తే వారం రోజుల నుంచి ఇగల్లా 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 అంటుండు.
ఆమెకేమో భాష వస్తలేదు, ఆయననేమో వాళ్ళతో మాట్లాడవస్తలేదు.
రోజు రోజు రేపే రోజు రేపే కానీ వచ్చేది లేదు.
వాళ్ళ అమ్మ నాన్న పెట్టిపోయిండు, ఆమె వాళ్ళతో మాట్లాడ కూడా వస్తలేదు ఆమె.
ఇప్పటికి వచ్చారు పొద్దుగాల జోకమని మేము ఖచ్చితంగా ఖండిస్తే అడిగితే ఇప్పుడు మళ్ళీ పట్టాలే సుతిలు మీరే తెచ్చుకోవాలని మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. ఇక్కడ ఏం లేదు, వీళ్ళు కావాలని ప్రభుత్వం మీద రుద్దుతున్నారు.